ఆయుర్వేద వైద్య చికిత్సపై ప్రజల విశ్వాసంతో ముందుకు సాగాలని, ఆయుర్వేదంలో అద్భుతమైన చికిత్సా విధానం ఉందని, ఆయుర్వేద వైద్య అత్యంత పురాతనమైందని తిరుపతికి చెందిన ఆయుర్వేద వైద్యులు ఆదినారాయణ తెలియజేశారు. యాదగిరిగుట్టలో 3 రోజుల పాటు జరిగిన పారంపర్య వైద్య ఆయుర్వేద మహాసంఘం రాష్ట్ర సమావేశంలో ఆయన పాల్గొన్నారు. తన అనుభవాలపై వైద్యులతో పంచుకున్నారు. కొన్ని సంవత్సరాలుగా ఆయుర్వేదం వైద్యం చేస్తున్నారని, రోగుల నుంచి మంచి స్పందన లభిస్తుందని చెప్పారు. అనేక రుగ్మతలకు ఆయుర్వేదంలో సత్వర మరియు అర్థవంతమైన పరిష్కార మార్గాలు ఉన్నాయని మరియు చికిత్సలు కొనసాగుతున్నాయని కూడా ఆదినారాయణ ఈ సందర్భంగా మా విలేకరి వద్ద స్పష్టత చేశారు. ఇటీవల కాలంలో నొప్పులు మరియు గర్భసంచి వ్యాధుల గురించి ఇతరితర కూడా సమస్యలతో ప్రజలు బాధపడుతున్నారని ఆయన వివరించారు. ఇతర సమస్యలకు దేనికైనా తనను ఫోన్ నెంబర్లు సంప్రదించవచ్చని మరియు తిరుపతిలో అందుబాటులో ఉంటానని కూడా స్పష్టం చేశారు.
రెండోది మోకాలు గుజ్జు ఏర్పడుతుంది, హర్బల్స్తోనే ఇస్తాము మెడిసిన్. రెండోది ఏంటంటే గైనకాలజిస్ట్ అంటే గర్భసంచికి సంబంధించిన వ్యాధుల మీద ఇస్తాము. ఎక్కువ బ్లీడింగ్ పోయే వాళ్ళకి కానీ నీరు గుడ్డలు దానికి మెడిసిన్ ఇస్తాము, హర్బల్స్తోనే ఇస్తాము.
ఆ! ఆహా!
అది
అంటే ఇది ఎక్కువ ఖర్చుతో కూడుకుందా?
ఖర్చు తక్కువే, మనిషిని బట్టి మేము ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాం అన్నమాట.
ఆహా!
ఎందుకంటే వాళ్ళ స్థితిగతులు కూడా చూసుకోవాలి కదా.
ఆ!
లేని వాళ్ళు ఉంటారు, ఉండేవాళ్ళు ఉంటారు. మాకు కొద్దిగా అన్నీ కొన్ని అవుతాయి కాబట్టి దాన్ని వీలైన కాడి తక్కువ ఖర్చుతోనే చూస్తాము.
ఆ! ఆహా!
అది
అంటే ఇప్పుడు ఈ మధ్య నొప్పులు, మోకాళ్ళ నొప్పులని, నడుము నొప్పులని చాలా మంది బాధపడుతుంటారు.
దానికి మసాజ్ చేసి 3 సిట్టింగ్లు మసాజ్ చేసి దానికి సంబంధించిన గ్రీజ్ చేరేదానికి హర్బల్స్ పొడి ఇస్తాము.
అది ఎట్లా తగ్గుతుందది? ఆ!
అది వాడుకోవాలి, వాడితే నయం అయిపోతుంది.
ఆ! ఆహా!
15 డేస్ కంతా మీరు స్టడీగా నడవచ్చు, దాని ఏం ప్రాబ్లం ఏమి ఉండదు.
జస్ట్ 15 రోజులకే.
అంతే.
ఆ!
ఏరా అంటే అక్కడ బోన్స్ కాడ ఎయిర్ చేరుతుంది.
హ్మ్.
అది వాళ్ళు ఏమంటారంటే మామూలుగా ఎక్స్రే తీసినా ఇది చేసినా నరాలు ఎముక లోపలికి పోయిందని చెప్తారు. కానీ ఆడ ఏరంటే హెయిర్ పోయి ఉంటుంది కాబట్టి అట్లా కనిపిస్తుంది.
ఆ!
అది మసాజ్ చేసి దాన్ని అంతా క్లియర్ చేస్తాం.
అసలు ఎందుకొస్తాయి మోకాళ్ళ నొప్పులు?
అది గ్రీస్ అనేది మనకు ప్రతి జాయింట్ కాడ ఉంటుంది. దాంట్లో వాతానికి సంబంధించిన వాటర్ చేరినప్పుడు గ్రీస్ డ్రై అయిపోతుంది, వాతం ఎక్కువ అవుతుంది. ఆ వాతం ఎక్కువైన దానివల్ల అది మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తుంది. గతంలో ఇప్పుడు ఎక్కువ అవుతూ ఉన్నాయి గర్భసంచి కానీ, ఈ నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు కానీ ఇప్పుడు ఎక్కువ అవుతూ ఉన్నాయి కేసులు.
ఆహా.
మనం తినే ఆహారంలోనే లోపాలు జరుగుతూ ఉంది కాబట్టి ఇవన్నీ వస్తూ ఉంది.
ఆహా.
రెండోది, ఇప్పుడు లేడీస్కి ఏమైనా అంటే పగులు అనిలే రాత్రి అని లేదు, డ్రాయర్లు వేసుకొని అట్లే పండుకుంటారు, అట్లే తిరుగుతారు. అందువల్ల వాళ్ళకి ఓవర్ హీట్ అయ్యి గర్భసంచి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఆ.
పీరియడ్ కూడాను కొందరికి లేటుగా వస్తుంది, కొందరికి తొందరగా 4-5 డేస్ తొందరగా వస్తుంది. గర్భసంచి చిన్నది అవడానికి కానీ లేదా అక్కడైనా డిఫాల్ట్ ఉంటే కొంచెం తొందరగానే అయిపోతుంది.
ఆ.
బ్లడ్ తక్కువ ఉండే వాళ్ళకి కొద్దిగా లేటుగా అవుతుంది అనమాట. 5-6 రోజులు 10 రోజులు అట్లా లేట్ అవుతూ ఉంటుంది. అది ఏంటంటే డ్రాయర్ వేసుకొని పండుకునే దానివల్ల
ఓకే. ఆ.
వాళ్ళకి హెయిర్ పోవాలి ఎక్కువ పోదు కాబట్టి ఆ హీట్ అట్లే ఉంటుంది కాబట్టి ఆ హీట్ అట్లే రివర్స్లో వాళ్ళకి ఇది అవుతూ ఉంటుంది.
ఆహా.
మెయిన్ కాజ్ అది.
ఆహా, ఓకే ఓకే. ఇప్పుడు మీరు మీ క్లినిక్ ఎక్కడ ఉంది?
అది తిరుపతి Saurashtra Nagar, Patnur street, Renuka Parameswari temple back side, ఆదినారాయణ అంటే చెప్తాను.
ఆ. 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 మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
8096397343. ఫోన్ చేసినారంటే మీరు ఒకవేళ రిపోర్ట్స్ పెట్టినారంటే చూసి దానికి సంబంధించి మీకు ఇంట్లో ఉండే వస్తువుతోనే చెప్తాము వీలైన కాడికి. లేదంటే సీరియస్గా ఉంటే మా మెడిసిన్తో క్లియర్ చేస్తాం.
ఓకే, ధన్యవాదాలు.
తక్కువ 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 ఇది ఉంటే ఇంట్లో వస్తువులతోనే చెప్తాము ఫోన్లోనే. మాకు రిపోర్ట్స్ పెడితే, ఎక్కువ ఇది ఉంటే మేము మెడిసిన్ ఇస్తాము.
ధన్యవాదాలు ఆదినారాయణ గారు.
ధన్యవాదాలు.